ఏదో వింత మృగం మమ్మల్ని మింగేస్తుంది, రక్షించు.
నారాయణ నారాయణ. ఏ మహేంద్ర, బాలుడు పెద్దవాడైనా అన్నట్లుంది.
ఏం చేయను మునీంద్ర, నా ప్రయత్నం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది.
నా మాట విన్నావు, బాధ్యత మరచి ప్రవర్తిస్తావు, ఆఖరి క్షణంలో అలమటిస్తావు. అయినా నాకెందుకు, పా నీ బాధ నీది. నారాయణ నారాయణ.
ఇప్పుడు నాకు ఈ ముప్పు తప్పే ఉపాయం చెప్పండి మునీంద్ర.
చెప్పటానికి ఏముంది మహేంద్ర, శుక్రాచార్యుని ఆశ్రమంలో నీ ఇంద్రజాల మహేంద్రజాలాలు పనిచెయ్యవు.
అయితే కర్తవ్యం?
కర్తవ్యం అటు చూడు, ఆ అందాల సుందరి అసురరాజకుమారి.
మహేంద్ర, ఇటు చూడు, గురుదర్శనార్థం వస్తూ ఉంది. ఆమెను చేజిక్కించుకున్నావా? ఫలితం దక్కవచ్చు. నారాయణ నారాయణ.
అయ్యో, రక్షించండి, రక్షించండి, మా రాకుమార్తెను రక్షించండి.
పిరికి పంద, పవిత్ర ఆశ్రమ ప్రాంతంలో వనితలతో నా నీ యాగడం, మర్యాదగా తొలగిపో, లేదా
త్రిజగాల పాలించు దేవేంద్రు కయ్యాన కాలు ద్రువేదు కండకవరమ్మే.
కండకావరమున దుండగమునరించు తొలువకు తగు శాస్తి సలుపవలదే.
కాననంబున చేరి కందమూలములేరు బడుగునకి ధర్మబద్ధమేలా.
ధర్మ పద్ధతి వీడి తరుణుల చెరబట్టు తుంటరులను పారద్రోలవలదే.
వీరాధి వీరునల్ పోరాటమున గెల్చు ధీరుండవే జీవితేచ్ఛలేదే.
పోరాటమునరించు మొనగాడవైనచో పందవై పెడదారి పట్టనేల.
బింకములు చాలు చాలింకా పిట్ట కొలది కూత పరికింప ఘనమన్న రీతి దోచే ఇంద్రజాలాన రూపు మాయింతు నిపుడు దానవాధమా నీకింత దర్పమేలా.
హీనమౌ ఇంద్రజాల మహేంద్రజాల క్షుద్ర శక్తుల త్రుటిలోన కూల్చివైచి భండనో దండ గండర గండడనగా పీచమడగింతు నిన్నిదే కాచుకొనుమా.
సుకుమారి.
మహావీర, కృతజ్ఞురాన్ని.
పర్వాలేదు, అంతా ఈశ్వర సంకల్పం, మా గురుదేవుని అనుగ్రహం. ఆ మీ ప్రయాణం ఎచ్చటికి?
కులగురువులైన శుక్రాచార్యుల వారి దర్శనార్థమై బయలుదేరాం. పరివారం దూరమైంది. దారి తప్పి ఆపదలో చిక్కుకున్నాం.
రాజకుమారి, పరమ పూజ్యులైన మా గురువు గారి దర్శనార్థమై వచ్చి ఆ సంగతి ముందే నాగేలా చెప్పలేదు. పర్వాలేదు, వారి ఆశ్రమానికి ఇదే దగ్గర దారి. మీరు.